మేడం, పిల్లల పేర్లు పెట్టేటప్పుడు ఆస్ట్రాలజీ ప్రకారం అయితే నక్షత్రం చూసి పెట్టాలి అనేసి చెప్తూ ఉంటారు. మరి numerology ప్రకారం చూసుకున్నట్టయితే ఎలా చూసుకొని పెట్టాలి పిల్లల పేర్లు అంటారు? ఒక్కసారి చెప్పండి.
పిల్లలకి పేర్లు పెట్టడం అనేది రెండే రెండు పద్ధతులు. నాకు తెలిసి ఇదివరకైతే ఒకటే పద్ధతి అండి. ఆస్ట్రాలజీ ప్రకారం వాళ్ళు పుట్టిన సమయానికి నక్షత్రం ఏదైతే ఉంటుందో దాని ప్రకారం అక్షరం ఇస్తారు. అక్షరంలోనే పేరు పెట్టుకోవడం జరుగుతుంది. అది లైఫ్లో సక్సెస్ని ఇస్తుందా, ఫెయిల్యూర్స్ని ఇస్తుందా, మంచి మ్యారిటల్ లైఫ్ని ఇవ్వగలదా, ఎడ్యుకేషన్ ఇవ్వగలదా, అట్లీస్ట్ వాళ్ళ థాట్ ప్రాసెస్ని ఏమన్నా మార్చగలదా, ఇవన్నీ మనకి నక్షత్ర ప్రకారం ఇచ్చే పేర్లలో ఎంచుకోవడానికైతే ఉండవు, మ్యాక్సిమం ఉండదండి. సో దీనికి అంటే ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో వాటిని సరిదిద్దడానికి అని అనొచ్చు. దానికి ఆన్సర్గా వచ్చింది వైబ్రేషన్ మెథడ్స్. వైబ్రేషన్ మెథడ్స్ అంటే ఏమిటి అంటే పిల్లల డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నటువంటి బర్త్ నెంబర్స్, వాళ్ళ మంత్ నెంబర్స్, ఇయర్లో నెంబర్స్, ప్లస్ ఆ డేట్ ఆఫ్ బర్త్లో వాళ్ళకి ఎంత బలం ఉంది అది క్యాలిక్యులేట్ చేసిన తర్వాత వచ్చే లెటర్స్ని మనం ప్రొవైడ్ చేయటం వల్ల వచ్చే పేర్లు మ్యాక్సిమం 4 అంశాలను అయితే కరెక్ట్ చేస్తాయండి. ఒకటి వాళ్ళ హెల్త్, రెండు వాళ్ళ థాట్ ప్రాసెస్, మూడు వాళ్ళ ఎడ్యుకేషన్, నాలుగు పర్సనల్ లైఫ్ అండ్ ఎర్నింగ్స్. ఈ నాలుగిటిని కూడా మనము మ్యాక్సిమం స్ట్రెంత్ తోటి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది వైబ్రేషన్ మెథడ్లో. సో what about in నక్షత్రం ప్రకారం పెట్టాల్సి వస్తే, ఒకవేళ నక్షత్రం ప్రకారం పెట్టే పేరులో మీకు ఆరోగ్యం సరిగ్గా ఉండదు, మనమేం ట్రీట్మెంట్ ఇవ్వలేం కదండి. అంటే నేమ్ వైజ్ అయితే ట్రీట్మెంట్ ఇవ్వలేము. ఎడ్యుకేషన్ సరిగ్గా అవ్వదు అని వస్తుంది అక్కడ, దానికి ట్రీట్మెంట్ ఇవ్వలేము. పర్సనల్ లైఫ్లో కానివ్వండి, సంపాదించిన ఎర్నింగ్స్ కానివ్వండి, వీటిని కంట్రోల్ చేయటమా డిస్ట్రాయ్ చేయటమా, ఒక్కొక్కసారి పెద్దవాళ్ళు ఇచ్చిన దాన్ని వేస్ట్ చేస్తూ ఉంటారు పిల్లలు. ఇలాంటివన్నీ మనకి నక్షత్రంలో కనపడినప్పుడు నక్షత్రంలోని ఎందుకు పేరు పెట్టాలి అనేది నా క్వశ్చన్. ఎందుకు పెట్టుకోవాలి? మనమే చెప్తూ ఉంటాము నక్షత్రాల్లో చూసినప్పుడు ఈ నక్షత్రం సరిగ్గా చదువుకోడు, వృధా తిరుగులు తిరుగుతాడు, తల్లిదండ్రులకి గౌరవం ఇవ్వడు. Then why అండి, ఎందుకు ఆ నక్షత్రంలో పేరు పెట్టాలి? తెలిసి తెలిసి ఎందుకు పెట్టాలి? మరి దీనికి ఆన్సర్ ఏమిటి, సొల్యూషన్ ఏమిటి? ఎలాగో ఉంది సొల్యూషన్ వచ్చి మీకు వైబ్రేషన్ మెథడ్, ఆన్సర్ కూడా వైబ్రేషన్ మెథడ్లోనే ఇవ్వచ్చు. సో వైబ్రేషన్ మెథడ్లో పెట్టిన పేరు పవర్ఫుల్గా ఉంటుందంటే నా ఆన్సర్ అయితే 100% ఎస్. వేరేజ్ నక్షత్రంలో ఎక్కడో కొంత ఉంటుంది, వెసులుబాటు ఉంటుంది, తక్కువ శాతం బలం కూడా ఉండొచ్చు. ఒకవేళ పట్టుబట్టి మేము నక్షత్రంలోనే పేరు పెట్టుకుంటాము అని అంటే పెట్టుకోవచ్చు, అబ్జెక్షన్ లేదు. ఒక 40% బలాన్ని మీరు నక్షత్రంలో పెట్టుకున్నట్లయితే కనుక 60% మీరు మీ లైఫ్లో స్ట్రగుల్ చేయాల్సి వస్తుంది. If you are ready for this మీరు బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు, నాకు అబ్జెక్షన్ ఉండదు. పైగా నాకు ఇంకా ఈజీ, మీరు నక్షత్రంలో పేరు పెట్టమని అడిగితే చాలా ఈజీ అండి. క్వశ్చన్స్ ఏమీ ఉండవు, ఆన్సర్స్ ఉండవు, నేను లెక్కలు వేసుకోవాల్సిన అవసరం లేదు, హ్యాపీగా అక్షరం చూసుకుంటాను, ఒక 4 పేర్లు ఇచ్చేస్తాను, అయిపోతుంది. అందులో ఏముందో యాజ్ it ఈస్గా చెప్పేస్తాను. ఇంకా దాంట్లో మనకి రీసెర్చ్ ఏముంటుంది చెప్పండి? ఒక డేట్ ఆఫ్ బర్త్ నా దగ్గరికి వచ్చింది, నేను రీసెర్చ్ చేయాలి కదా. ఏంటి, ఏమవుతుంది, ఏం లెక్కలు, ఏ నెంబర్స్ ఉన్నాయి, ఏ అక్షరంతో పేరు ఇవ్వాలి, ఎంత బలంతో ఇవ్వగలను, ఎంత బలంతో ఇస్తే వీళ్ళు బాగుంటారు, ఇవి నేను నా మెథడ్లో వేసుకోగలను. వేరేజ్ నేను నక్షత్రంలో ఇవన్నీ వెయ్యలేను, నేనే కదా, ఎవరూ వేయలేరు. కాబట్టి రెండిట్లో ఏది బెటరు అని అంటే కనుక వైబ్రేషన్ మెథడ్ బెటరు అని నేను అంటాను. నక్షత్రంలో పేరు కనుక బ్రహ్మాండంగా ఉంటే, అద్భుతంగా ఉంటే ఖచ్చితంగా నక్షత్రంలో ఇస్తాను. ఇదే అండి డిఫరెన్స్ ఇక్కడ.
అలాగే మ్యామ్, అసలు న్యూమరాలజీ ప్రకారం పేరు చూసి పెట్టడానికి, ఆస్ట్రాలజీ ప్రకారం నక్షత్రం చూసి పేరు పెట్టడానికి గల తేడా ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు ma'am. Thank you so much ma'am.